మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండల్ కురముల గ్రామంలో మండల్ కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్ పల్లె బాబురావు ఆధ్వర్యంలో బైండ్ల జంగయ్య అధ్యక్షతన సుమారుగా 100 మంది కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి, తోటకూర జంగయ్య యాదవ్, వేముల మహేష్ గౌడ్, కర్రె రాజేష్ హాజరయ్యారు. కాంగ్రెస్ పార్టీలో చేరిన వారు మాజీ ఉప సర్పంచ్ కందుల రాజు, మాజీ వార్డు మెంబర్లు సురేందర్ రెడ్డి, జువ్వస్వామి, కట్ట నాగేష్, దయ్యాల Anjaneyulu, Maturi Ravikumar, cooption member Chandrareddy, BRS vice president Mogulla Santosh Goud, Sitaramayya, Bangari Rajaiah మరియు 100 మంది కాలనీ వాసులు, గ్రామవాసులు పెద్ద ఎత్తున పార్టీలో చేరడం జరిగింది. మరియు ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు సరిత, గోపు బాలరాజ్, భాస్కర్, యాదయ్య, నరసింహ, భాస్కర్ గౌడ్, జ్ఞానేశ్వర్, మహేష్, నాగేష్, కృష్ణ, మహేందర్, రమేష్, దయానంద్, జంగయ్య, రవి, వంశీ, భరత్, శ్రవణ్, పాండురంగచారి, చందు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఉప సర్పంచ్ ఇంకోటి ఏది? కట్టా నాగేష్ మాజీ వార్డు సభ్యులు. అరే మాజీ అరే అదే గురులక్ష్మయ్య, పెద్ద మేతర్ గురులక్ష్మయ్య, అన్నా గురులక్ష్మయ్య పెద్ద మేతరేనా? బైండ్ల రాజు, లక్ష్మి పిలిచిందా? దయాల రాజు, దయాల హరీష్, ఓకే. గురుపల్లి నరసింహ, పొడిశెట్టి నరసింహ,
జల్దీ రాది.
నీడు బాలరాజా, నీడు బాలరాజా రా ముంగట్రా, దయాల యాదవ్ ముంగట్రా, చంద్రయ్య రా, ప్రభాత్ మాజీ ప్రెసిడెంట్ బంగారాజు గారు పెద్ద మనిషి, గౌడ్ గారు, ప్రభుత్వం గౌడ్ గారు రెడ్డి సార్ అన్న రా, మీరు రా, పెద్ద మనిషి మనం ఉన్నాం కాదు. మహాలక్ష్మి గారు సంతో
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, గట్టిగా అనురి. జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.
ఇంచుమించు ఒక 30 ఏళ్ళు కాంగ్రెస్ పార్టీలో పనిచేసి మా పెద్దలు సుధీర్రెడ్డి, మా మాజీ ఎమ్మెల్యే గారు ఏమన్నాడంటే, వాళ్ళ చరిచంద్రారెడ్డి ఎలక్షన్ల అప్పుడు మీరు అందరు రాండ్రి, పార్టీలోకి వస్తే నేనున్నా, మీకు ఏదైనా నేను చూసుకుంటా, మీరు రాండి అంటే మేము అందరం పోయి కాంగ్రెస్ పార్టీలో, అది టీఆర్ఎస్ పార్టీలో కలవడం జరిగింది. కలిసినాక 4 ఏళ్ళు మేము వనవాసం వెళ్ళవచ్చినాం టీఆర్ఎస్ పార్టీలో. ఎందుకంటే మమ్మల్ని మందనిచ్చిన వాళ్ళు లేరు, కనీసం ప్రోటోకాల్ ప్రకారం ఒక ఎజెండా పంపిన వాళ్ళు లేరు. నేను ఒక డైరెక్టర్ ఉంటే కూడా ఒక ఎజెండా పంపింది, ఒక మీటింగ్ చెప్పింది లేదు. కనీసం ఒక ప్రోటోకాల్ కూడా మాది గుర్తించింది లేదు ఏది టీఆర్ఎస్ పార్టీలో.
తీసేసారు ముంగటికి ఏం కాదు, ఏం కాదు.
అదే విధంగా మేము ఎట్లున్నామో ఆ 4 ఏళ్ళు ఏ మీటింగ్ పోకుండా ఎక్కడ కూడా పోకుండా ఉండి మళ్ళా మా గూటికి మేము వెళ్ళినట్టు కాంగ్రెస్ పార్టీలో మళ్ళా చేరడం జరిగింది. అదేవిధంగా ఎలక్షన్ల కంటే ముందే మేము ఈ బాధలు భరించుకోవాలని మాకు కాంగ్రెస్ రాని రాకపోని అని చెప్పి మళ్ళా పార్టీలోకి వెళ్ళడం జరిగింది. మేము అదేవిధంగా ఇప్పుడు కలిసిన కార్యకర్తలు కానీ వార్డు నంబర్లు కానీ ఏదైతే టీఆర్ఎస్లో అంటే మీరు వేరే ఆలోచన.
మన కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన మన గ్రామ పెద్దలకు, వార్డు మెంబర్లకు అందరికీ నమస్కారము. ఇంతకుముందుకు అసెంబ్లీ ఎన్నికల్లో చాలా ఘోరంగా డబ్బులు పంచి మనం డబ్బులతో గెలిచిన వాళ్ళు, ఆ డబ్బులు అయిపోయింది వాళ్ళ పని, వాళ్ళు నోటు చిరిగింది, ఆ నోటు చిరిగింది, నోటు చెల్లకుండా అయిపోయింది. కనుక ఇప్పుడన్నా కనీసము మన పార్లమెంట్ ఎలక్షన్లో మనం అందరము కలిసికట్టుగా పనిచేసి సునీతా మహేందర్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో మన మండలనే, మన గ్రామం నుంచి ఎక్కువ మెజార్టీ ఇచ్చి గెలిపించుకుందామని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ.
ఈ కార్యక్రమంలో భాగం పంచుకుంటున్నటువంటి వజ్రేష్ యాదవ్ గారు, అదేవిధంగా ఈ పార్లమెంటు స్థానంలో పార్టీ ఎన్నికల కోసం కృషి చేసేదానికి వచ్చినటువంటి తాటికుంట వెంకటేష్ గారు, బి బ్లాక్ అధ్యక్షులు మహేష్ గారు, మండల పార్టీ అధ్యక్షులు రాజేష్ గారు, గ్రామ శాఖ అధ్యక్షులు జంగయ్య గారు పడుతూ ఉన్నాం. మరి అనేక విషయాలు వెంకటేష్ గారు స్పష్టంగా పార్టీ భవిష్యత్తులో ఏం చేయబోతున్నాం, ఈ ప్రాంత అభివృద్ధికి ఏం చేయబోతున్నాం, అనేక విషయాల పట్ల స్పష్టత తెలియజేసినారు. ప్రధానంగా రేవంత్ రెడ్డి గారిని ఆనాడు పార్లమెంటు సభ్యుడిగా ఆనాడు కూడా ఇదే పరిస్థితి ఉండే. 6 అసెంబ్లీ సెగ్మెంట్స్ టీఆర్ఎస్, ఒకటి ఎల్బీ నగర్ కాంగ్రెస్ గెలిచిన ఆ మహాత్ముడు తిరిగి టీఆర్ఎస్లో చేరిన ఆనాడు ఉన్న పరిస్థితి 3,70,000 మైనస్ ఉండే. ఇప్పుడు కూడా అదే తీరుగా 3,70,000 మైనస్ 7 అసెంబ్లీ సెగ్మెంట్లో టీఆర్ఎస్ గెలిచినా మరి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించుకోవడానికి మనం కంకణబద్ధం కావాలి. ఆనాడు పరిస్థితి వేరు. ఆనాడు టీఆర్ఎస్ పార్టీ అధికారం ఉన్నప్పటికీ మరి ప్రశ్నించే గొంతును గెలిపించాలనే ఆలోచనతోని ఆనాడు పెద్ద ఎత్తున కాంగ్రెస్ శ్రేణులు, టీఆర్ఎస్లో ఉండేటువంటి యువకులు చాలామంది కూడా మరి ఓట్లు వేసేటట్టునే ఆనాడు మరి రేవంత్ రెడ్డి గారు గెలవటం జరిగింది. వారు గెలుపుతోనే మరి వారు పార్లమెంట్కి వెళ్ళిన తర్వాత వారి చురుకుదనాన్ని, వారి యొక్క ఆలోచన విధానానికి ఆకర్షితులై మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలో తెచ్చే శక్తి రేవంత్ రెడ్డికి ఉంటుందని ఆలోచనతోనే ఆనాడు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారు మరి పిసిసి అధ్యక్షుడు ఇవ్వటం, వారు నిరంతరం 3 సంవత్సరాలు పిసిసి అధ్యక్షులు అయిన తర్వాత మరి అనేక సందర్భాల్లో మరి టీఆర్ఎస్ను ఎదిరించేదానికి సుమారు 189 ఆయన మీద నమోదైంది. ఆ విధంగా ఎక్కడ వెళ్ళినా ఆయన మీద ఏదో తీరుగా పోలీస్ కేసులు పెట్టడం, వారు నిర్బంధించడం జరుగుతూ ఉంది. అయినప్పటికీ ఏమాత్రం కూడా వెనకకు పోకుండా కాంగ్రెస్ పార్టీని ఒంటి చేతితోని అధికారంలో తీసుకురావడానికి ప్రయత్నం చేసినారు. ఆ ప్రయత్నంలో సక్సెస్ అయినారు. 64 మంది మన శాసనసభ్యులు గెలవటం, ఒక మిత్రపక్షం కూడా గెలవటం జరిగింది. ఈ విధంగా అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక మంది ప్రజలు కూడా ఆలోచన చేస్తూ ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీ అవినీతి, టీఆర్ఎస్ టెలిఫోన్ ట్యాపింగ్, టీఆర్ఎస్ మరి అనేకమైనటువంటి జరిగినాయి. మరి బతుకమ్మ నేనే పుట్టించిన అమ్మాయినే పారబుకాలని ఏరుకోవటం, మరి అదే ఇంకొక చెట్టు నేనే పెంచా ఇంకొకటి పెట్టలేనని సంతోష్ రావు వాడవనికి, ఇలాంటి అనేక అవినీతి వలన ఈనాడు మరి భ్రష్టు పట్టినటువంటి టీఆర్ఎస్ పార్టీ చనిపోయే ప్రమాదానికి వచ్చింది. కాబట్టి మనకు ఆల్టర్నేటివ్గా ఇలా ఉండేటువంటి పార్టీ మనకు పోటీ ఇస్తుందని మనం అనుకోవద్దు. ఇక్కడ కార్యకర్తలు లేరు, స్ట్రెంత్ లేదు, కానీ మరి పోటీ మాత్రం ఆల్ ఇండియా లెవెల్ బీజేపీతోనే మనకు ఉంటుంది. కాబట్టి ఇక్కడ కూడా కొద్ది గొప్ప వారితోనే పోటీ ఉంది. అందుకోసమే మనమంతా కూడా కష్టపడవలసిన అవసరం ఉంది. ఏ మాత్రం ఇబ్బంది లేదు.
జైనింగ్ కార్యక్రమం పెట్టినందుకు గ్రామ శాఖ అధ్యక్షునికి, అదేవిధంగా నాతో పాటు వచ్చినటువంటి పెద్దలు సుధీరన్న గారికి, వెంకటేష్ గారికి, అదేవిధంగా సోదరిమణి సరిత గారికి, మహేష్ గౌడ్ గారికి, మన రాజేష్ గారికి, మిగతా సోదరులందరికీ పేరు పేరున కొర్రమ్మ నుంచి వచ్చినటువంటి కట్టాంజనేయులు గారికి, మిగతా వాళ్ళ బృందానికి, మిగతా మా మిత్రుడు మహేష్ గౌడ్ గారికి, మిగతా అందరు కూడా పేరు పేరున ధన్యవాదాలు. పెద్దలు అన్ని విషయాలు చెప్పారు మీకు.
ఈరోజు మిత్రులందరూ కూడా మొన్న ఎన్నికలు జరిగినప్పుడు మనమంతా కూడా ఇప్పుడు కొందరు కలుస్తారు, పార్లమెంట్ ఎన్నికల్లో కొందరు కలుస్తారు. అందరినీ కలుపుకొని నాయకత్వ లక్షణాలతో ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. నువ్వు రోజు ప్రోగ్రాలు ప్రతిరోజు నీ సోషల్ మీడియాలో పొద్దున పొద్దు మీకు మాకు వార్ రూమ్లో రోజు ఫోన్లు వస్తూ ఉన్నాయి. ఇక్కడ చారగొండ వెంకటేష్ గారు మాకు ఇన్ఛార్జి, రాజేష్ గారు ప్రెసిడెంట్, ఈయన బి బ్లాక్ ప్రెసిడెంట్. మీరు ముగ్గురికి చేరవేయాలి. ఆ ముగ్గురితో పాటు సుధీర్ పక్కనే ఉంటాడు, శరత్చంద్ర రెడ్డి పక్కనే ఉంటాడు, నేను పక్కనే ఉంటా. ఎవరో ఒకరు వచ్చిపోతాం, లేదంటే అంజన్న వస్తాడు, లేకపోతే నరసింహన్న వస్తాడు, ఇంకోరు వస్తారు, ఇంకోరు వస్తారు. ఖచ్చితంగా తిరగాల్సిందిగా కోరుతూ ఈ అవకాశం మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.
వేదిక మీద అలంకరించిన పెద్దలందరికీ నా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈరోజు మనం గత అసెంబ్లీ ఎన్నికల్లో చూసినాం. గత అసెంబ్లీ ఎన్నికల్లో మరి అదే విధంగా మన రూరల్ మండలంలో చూసుకుంటే ఓట్లప్పుడే కేవలం అనేకమైన రోడ్లేసి, అది కూడా మామూలుగా నాణ్యత లేని రోడ్లేసి, కుల సంఘాలకు డబ్బులు ఇచ్చి, ఓట్లకు డబ్బులు ఇచ్చి, విపరీతమైన డబ్బులు ఖర్చు పెట్టి మల్లారెడ్డి గత 10 ఏళ్లలో ఏ అభివృద్ధి చేయకుండా కేవలం ఓట్ల కోసం, అంటే ఓటు వేసుకుంటే దానికి పదింతలు సంపాదించిన విధంగా ప్రచారం చేసిండు.
హలో.
అట్లా టీఆర్ఎస్ నాయకులు పనిచేసినటువంటి విషయం మీ అందరికీ కూడా తెలుసు.
చెప్పన్నా.
ఈరోజు మరి కాంగ్రెస్ పార్టీ ఏదైతే ప్రజల కోసం ఈరోజు ప్రభుత్వం అధికారంలోకి రాగానే రేషన్ కార్డులకు కానీ, ఇండ్లకు కానీ, గ్యాసులు కానీ ఇట్లా ఎన్నో చెప్పుకుంటూ పోతే ఆ పథకాలకు అప్లికేషన్ తీసుకోవడమే కాకుండా కొన్ని ఇంప్లిమెంట్ చేసింది, ఇంకా కొన్నిటిని కూడా ఎన్నికల కోడ్ వల్ల మనం చేయలేకపోయినాం.
అన్నాను. దాని కార్డు అప్లై అయ్యిందా 10 నిమిషాలు.
100 రోజుల్లో ఏం చేసినాం అనేది ప్రజలందరికీ తెలుసు. మరి టీఆర్ఎస్ కార్యకర్తలు కూడా తెలుసుకొని ఈరోజు అనేక మంది వార్డు మెంబర్లు కానీ, సర్పంచులు కానీ, చైర్మన్ల దాకా, ఎమ్మెల్యేల దాకా మన కాంగ్రెస్ పార్టీలోకి ఈరోజు జాయిన్ అవుతా ఉన్నారు. దయచేసి మనం కూడా యుద్ధపతికంగా ప్రతి ఓటర్ దగ్గరికి మనము విజృంభించి ముందుకు పోయి మరి కాంగ్రెస్ పార్టీని గెలిపించినట్టయితే, మన దేశంలో మన యొక్క రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసుకున్నట్టయితే మన ఈ పథకాలు కూడా మరింత లబ్ధి చేకూరుస్తుందని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తూ, మరి ఈ యొక్క కొర్రెముల నుంచి మొన్ననే మనం మంచి ఇక్కడ సర్పంచులు ఉన్నా, వార్డు మెంబర్లు ఉన్నా మనం మంచి మెజార్టీ ఇచ్చినాం, మంచిగా కొట్లాడిర్రు. ఇప్పుడు కూడా మరి టీఆర్ఎస్లో ఉన్నటువంటి నాయకులంతా మన దాంట్లోకి వచ్చారు కాబట్టి వన్ సైడ్గా ఈ రోజు మనం ఇచ్చి గెలిపించాల్సిన అవసరం ఉందని కూడా మీ అందరికి తెలియజేస్తూ, ఇక టీఆర్ఎస్కు పోటీ లేదు, వాళ్ళే చెప్తున్నారు. వాళ్ళు 7 మంది ఎమ్మెల్యేలు ఉన్నా వాళ్ళ క్యాండిడేట్ పోటీ చేయక పక్కకు తప్పకుండా అంటే వాళ్ళ ఓట్లన్నీ బీజేపీకి మెర్జ్ చేయడానికి. ఒకసారి చెప్తున్నా, బీజేపీ నాయకుడు ఈటల రాజేందర్ గారు బీజేపీలో ఉండి అక్రమంగా డబ్బులు సంపాదించి కాపాడుకోవడానికి మరి అదే కేంద్రంలో ఉన్న ప్రభుత్వం బీజేపీలో జాయిన్ అయిండే తప్ప మరి అదే ప్రతిపక్షంలో వచ్చి కాంగ్రెస్లో కొట్లాడిండా, ఈ పార్టీ రాదని చెప్పి ఆయన ఆస్తులు కాపాడుకోవడానికి అందులో పోయిండు. 2 నియోజకవర్గాల్లో పోటీ చేసిండు. కనీసం అంత మంచి నాయకుడే, నిజాయితీ గల నాయకుడు అయితే ఒక్క దాంట్లోనే గెలవాలి కదా.
కాబట్టి అక్కడ ఎక్కడ గెలవకుండా ఇక్కడికి వస్తే ఇక్కడ పట్టణ ఓట్లుంటాయి, లేకుంటే బీఆర్ఎస్కు 7 ఎమ్మెల్యేలు ఉన్నారు, ఓటు బ్యాంకు బీఆర్ఎస్ ఉంది, ఆ ఓటు అంతా బీజేపీకి టర్న్ చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో వాళ్ళ లోపారికంగా ఒప్పందంతోనే ఇక్కడ ఈటల రాజేందర్ పోటీ చేస్తున్నాడు. దయచేసి ఓ బీసీ వాదం అంటున్నారు, మరి అదే బీసీ నాయకుడు ఇక్కడ పోటీ చేస్తే మరి సుధీర్రెడ్డి గారు మరి ఎక్స్ఎమ్మెల్యేగా ఉండి జిల్లా చైర్మన్గా ఉండి వాళ్ళ కొడుకుంటూ కూడా మరి బీసీ నాయకుడికి ఇక్కడ భుజస్కంధాలపై వేసుకొని ప్రచారం చేసింది మనం చూడలేదా? కాబట్టి దయచేసి అందరు కూడా చెప్తా ఉన్నాను, ఆయన నేను బీసీ నాయకుడు అని వస్తున్నాడు, బీసీ నాయకుడు కాదు, బీసీ నాయకులను ముంచే నాయకుడు అని చెప్పి మనం గట్టిగా బుద్ధి చెప్పి మన గ్రామాలను మూసీ పరివాహక ప్రాంతమైన గ్రామాలను మనం బాగు చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. మనం సీఎం రేవంత్ రెడ్డి గారు వివిధ దేశాలు తిరిగినాడు, మీరు చూడండి. దాన్ని మూసిని బాగు చేయాలన్న ఉద్దేశంతో మరి మనం మెజార్టీ ఇవ్వకపోతే, మన క్యాండిడేట్ని గెలిపించకపోతే మనం ఇబ్బందులు వస్తాయని చెప్పి మీరందరూ కూడా మేమే నిలబడ్డామన్న ఉద్దేశంతో మనం కాంగ్రెస్ పార్టీ నిలబడ్డటువంటి సునీత మహేందర్ రెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించాల్సిన అవసరం ప్రతి కార్యకర్తకు ఉందని చెప్పి కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై కాంగ్రెస్.
వహిస్తున్నటువంటి మండల కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్ పల్లె బాబురావు గారికి, అలాగే గ్రామ శాఖ అధ్యక్షుడు మహిళా జంగయ్య గారికి, పెద్దలు కాన్స్టిట్యూన్సీ ఇన్ఛార్జ్ వజ్రేష్ అన్న గారికి, మాజీ ఎమ్మెల్యే గౌరవనీయులు పెద్దలు సుధీర్రెడ్డి అన్న గారికి, మన incharge constituency election parliament incharge Chakonda Venkatesh అన్న గారికి, మిత్రుడు సోదరుడు రాజేష్, మండల కాంగ్రెస్ అధ్యక్షుడు రాజేష్ గారికి, నాతోటి మిత్రులకు, మిగతా ప్రతి ఒక్కరికి కాంగ్రెస్ నాయకులకు అందరికీ ఈరోజు కాంగ్రెస్ పార్టీలో ఉప సర్పంచ్ కాడి నుంచి వార్డు మెంబర్లు అందరూ కాంగ్రెస్ పార్టీలో చేయడానికి వాళ్ళందరికీ పేరు పేరున వారందరికీ ధన్యవాదాలు. ఎందుకంటే మనము మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మనం అందరం అండగా ఉండి రేవంత్ రెడ్డి గారికి సపోర్టింగ్గా ఉంటారు. మీ అందరూ కాంగ్రెస్ పార్టీలకు వచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఈరోజు బీజేపీ వాళ్ళు, టీఆర్ఎస్ వాళ్ళు అయితే మనకు తెలుసు, ఇక్కడ ఈ కాన్స్టిట్యున్సీలో మనము ఆ బీసీ నాయకుడు కాదు, ఆయనకు ఆ బీసీ అనే హక్కు కూడా లేదు. ఎందుకంటే పెద్దలు ఉన్నారు, మనం చెప్పాలంటే వాళ్ళ ఇంట్లో కానీ వాళ్ళ కొడుకులు కానీ అందరూ కూడా వేరే క్యాస్ట్, అదర్ క్యాస్ట్ అమ్మాయిలనే తెచ్చుకున్నారు. కాబట్టి బీసీ అనే నినాదం ఆయన వాడుకోవడం కూడా తప్పుగా నేను భావిస్తున్నాను. అతనిని రెండిట్ల అక్కడ ఓడగొడితే, సిద్దిపేట కరీంనగర్ ఓడగొడితే మన దగ్గరికి వచ్చిండు. మనం కూడా తగిన బుద్ధి ఆయనకు చెప్పి మనం ఈ దేశంలో రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసుకొని ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి అండగా ఉంటారని మీ అందరూ కాంగ్రెస్ పార్టీ బలపరచారని కొర్రెముల గ్రామంలో నా గురువు గారైనటువంటి అరునాథ్ రెడ్డి గారి శిష్యులే అందరూ, మీరందరూ ఆయన శిష్యుడే నేను కాబట్టి ఈ యొక్క ఊరు చైతన్యవంతమైన ఊరు, కాంగ్రెస్ పార్టీకి లీడ్ ఇవ్వాలని నేను కోరుకుంటూ ముగిస్తున్నా. జై హింద్, జై ఇందిరా.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈ కొర్రెముల గ్రామానికి ఇంతకుముందు భాస్కర్ అన్న సభాధ్యక్షత వహించినటువంటి బాబురావు అన్న, అదేవిధంగా గ్రామ కమిటీ అధ్యక్షులు, ఈ సమావేశంలో ముఖ్యంగా ఇతర పార్టీల నుంచి అంటే బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినటువంటి పెద్దలు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఈ సమావేశానికి ఎన్నికల సందర్భంగా ఈ గ్రామంలో ఉన్నటువంటి మనమంతా కొత్త పాత అనే తేడా లేకుండా ఈ రోజు జాయిన్ అయినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పాత కాంగ్రెస్ వాళ్ళు అందరూ కలిసిపోయి సద్భావనతో పనిచేసి ఈ ఎన్నికల్లో నిలబడేటువంటి మన కాంగ్రెస్ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో సునీతా మహేందర్ రెడ్డి గారిని గెలిపించడమే లక్ష్యంగా మనం పనిచేయాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా ఈ మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి.
ఈరోజు కొర్రెముల గ్రామంలో బీఆర్ఎస్ పార్టీని వీడి ఇద్దరు పెద్దల సమక్షంలో, అంటే కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్ గారి ఆధ్వర్యంలో మరియు మలిపెద్ది సుధీర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మా మిత్రులు సోదరులు ఉప సర్పంచ్ కందుల, మాజీ ఉప సర్పంచ్ కందుల రాజు మరియు మండల్ టీఆర్ఎస్ పార్టీ నాయకులు మొగుల సంతోష్ గౌడ్ గారు, అలాగే వార్డు సభ్యులు జువ స్వామి గారు, అంజనేయులు గారు, మాటూరు రవి గారు, మరి సురేందర్ రెడ్డి గారు, నాగేష్ కట్ట నాగేష్ గారు తమ్ముడు, వీళ్ళందరూ మా పార్టీలోకి రావడం మాకెంతో సంతోషాన్ని కలిగిస్తుంది. మేము అందరం కలిసికట్టుగా ఇప్పుడు కొర్రెముల గ్రామ శాఖ అధ్యక్షుడు బైండ్ల జంగయ్య గారి ఆధ్వర్యంలో అందరు కలిసికట్టుగా పనిచేయాలని చెప్పేసి మేము పూర్తి స్థాయిలో విజ్ఞప్తి చేస్తున్నాము. ఇప్పుడు పెద్దలు చెప్పినట్టు ఈరోజు మలిపెద్ది సుధీర్ రెడ్డి గారు, తోటకూర జంగయ్య యాదవ్ గారు చెప్పినట్టు పార్టీని స్ట్రెంత్ చేయాలి, సమిష్టిగా కృషి చేయాలి. మనము బీఆర్ఎస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు చేస్తున్నటువంటి డ్రామాలను అరికట్టి ప్రజలలో పూర్తి స్థాయిలో గ్రామ ఇంటింటికి తిరిగి గడప గడపకు తిరిగి మన కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి పథకాలు, కాంగ్రెస్ పార్టీ గతంలో ఏం చేసింది, బీజేపీ ఏం చేసింది, బీజేపీ ఎంత కొల్లబొల్ల మాటలు చెప్తుందో, బీజేపీ అసలు నరేంద్ర మోడీ గారు ఏం చేశారో మనమందరం ప్రజలకు పూర్తి స్థాయిలో వివరించి కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసి ఈ గ్రామం నుంచి ఇంత ముందుకు 250 ఓట్ల మైనస్లో ఉండేవాళ్ళము. అంటే వాడు 2 కోట్లు ఖర్చు పెడితే మన వాళ్ళు ఏం కొంచెం కొంచెం డబ్బు ఖర్చు పెట్టినా కానీ ధీటుగా ఇచ్చిన సమాధానము. మరి మీరందరూ రావడంతో మాకు సంతోషం కలిగింది. ఇప్పుడు మనము పూర్తి స్థాయిలో మెజార్టీ అదే 250 కాదు 500 మెజార్టీ మన గ్రామం నుంచి ఇవ్వాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మనస్ఫూర్తిగా ఉద్యమాభివందనాలు చేస్తూ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసి రాహుల్ గాంధీ నాయకత్వాన రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీని పూర్తి స్థాయిలో గెలిపించి మన ఇప్పుడు కాన్స్టిట్యున్సీ అభ్యర్థి సునీత మహేందర్ రెడ్డి గారు, తోటకూర వజ్రేశ్వరరావు గారి నాయకత్వం, సుధీర్ గారి నాయకత్వంలో పార్టీని బలోపేతం చేసి గెలిపించాల్సిందిగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా యొక్క వందనాలు. జై.
కాంగ్రెస్ పార్టీలో చేరినందుకు వాళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు చేస్తున్నాం. అదేవిధంగా పార్టీ బలోపేతం చేస్తాం. ఇక్కడ టీఆర్ఎస్ పార్టీ అనేది ఉండదుగా, ఇంకా కొద్ది రోజులైతే ఇంకా చాలామంది వస్తారు ఇంట్లోకి కాంగ్రెస్ పార్టీలకు. ఎవరు వచ్చినా మేము సమష్టంగా మేము పనిచేస్తాము. అధిక పై నాయకులు ఎట్లా చెప్తే ఆ విధంగా మేము నడుస్తామని కోరుకుంటున్నాము. ఇంకా ముందు కూడా చాలామంది వచ్చే అందరూ మేము సమిష్టంగా పనిచేస్తామని కోరుకుంటున్నాను. ఇంతటితో ముగిస్తున్నాను.
నమస్కారం. ఈరోజు మేము కాంగ్రెస్ పార్టీలో చేరినాం. రేవంత్ రెడ్డి గారు, సీఎం రేవంత్ రెడ్డి గారి పాలనలో మాకు నచ్చి కాంగ్రెస్ పార్టీలో చేరినాం. మేము సమష్టిగా పనిచేసి మా విలేజ్ డెవలప్మెంట్ గురించి, మెయిన్ మా విలేజ్ డెవలప్మెంట్ గురించి మేము కాంగ్రెస్ పార్టీలో చేరి విలేజ్ డెవలప్మెంట్ గురించి కృషి చేయాలని మేము దాని గురించి చేరినాం. మా సుధీర్రెడ్డి గారి ఆదేశాల మేరకు చేరినాం.
అంటే ఇప్పుడు మీరు చేరేటప్పుడు ఏమైనా సీనియర్ నాయకులకి ఏమైనా చెప్పిరా, మా గ్రామంలో ఈ కార్యక్రమాలు ఉన్నాయి, ఈ కార్యక్రమాలు చేస్తేనే వస్తామని చెప్పిరా?
మాది మూసీ పారిశ్రామిక ప్రాంతం, మాకు దోమలు పెద్దది ఉంది, ఇవన్నీ వాటర్ ప్రాబ్లం ఒకటి ఉంది, ఇవన్నీ క్లియర్ కావాలని చెప్పేసి మేము అధికార పార్టీలో చేరడం.
కొర్రెముల కాంగ్రెస్ కార్యకర్తలకు, ఇప్పుడు చేరిన ఉప సర్పంచ్, వార్డు మెంబర్లకు మరియు సీనియర్ నాయకులకు అందరికీ మా కాంగ్రెస్ కుటుంబానికి నమస్కారం. ఇప్పుడు మా 6 పథకాలు ప్రతి ఇంటింటికి ప్రతి ఓటర్కు తీసుకుపోయి చెప్పి ఈ లోక్సభ ఎన్నికల్లో సునీత మహేందర్ రెడ్డిని అత్యధిక మెజార్టీతోని మా కొర్రెముల గ్రామంలో ఘట్కేసర్ మండలంలో మా కొర్రెముల గ్రామం నుంచి ఎక్కువ మెజార్టీ ఇస్తామని, వచ్చిన సోదరులకు కూడా అందరితో కలిసిమెలిసి కలుపుకొని పని చేస్తామని ఈ అందరి సభాముఖంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం.
మేము పార్టీలో రావడానికి కారణము, మేము ఇంతకుముందు శాసనసభ్యుడు మల్లారెడ్డి గారు మా విలేజ్కి ఏ పని కూడా చేయలేదు. వాటర్ అయినా మంచి వాటర్ అయినా దీనికి సంబంధించి మేము ఇది చేసుకున్నాం. ఎన్నోసార్లు పోయి అడిగినాము మా ఊరికి వాటర్ ప్రాబ్లం ఉందని. నేను అడిగితే కూడా సమాధానం చెప్పలేకపోయాడు. దాని గురించి మేము పార్టీ మారినాం.
ముఖ్యంగా పార్టీ మారడానికి కారణం ఏంటంటే, గత టీఆర్ఎస్లో ఇంతకుముందుకు కాంగ్రెస్ నుంచి టీఆర్ఎస్లో పోవడం జరిగింది. 2 సంవత్సరాలు కరోనా టైంలో కూడా ఎటువంటి నిధులు ఇవ్వలేదు గ్రామ పంచాయతీకి. 5 సంవత్సరాలు మేము పదవి కాలం పూర్తి చేసుకున్నందుకు మరి ఎటువంటి నిధులు రాలేదు. గ్రామ పంచాయతీ సిబ్బంది కూడా జీతాలు ఇవ్వలేని పరిస్థితి. మరి దళితులకు 3 ఎకరాలు ఇస్తాను కూడా ఇవ్వలేదు, దళిత బంధువు ఇస్తాను కూడా ఇవ్వలేదు. మరి ఎన్నో కారణాల వల్ల చాలా నసిగిపోయి ఇసిగిపోయి మేము ఈరోజు పార్టీ చేరడానికి కారణం ముఖ్య విషయం ఏంటంటే రేవంత్ రెడ్డి నాయకత్వంలోని పని చేయాలని 6 పథకాలు మాకు సంతోషం కలిగించినాయి. దాని కారణం వల్లనే మా ఉప సర్పంచ్ మరి నాతోటి ఉన్న వార్డు మెంబర్లందరం పార్టీ చేరి ఈ పార్టీలోని ఖచ్చితంగా ఈ పార్టీని ముందుకు తీసుకుపోయి భవిష్యత్తులో పార్టీని నడిపిస్తానని ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు చేస్తాను.